అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య శర్మ గారు అద్భుతమైన గజల్ రచయిత. అది నేనేదో గొప్పగా చెప్పక్కర్లా, ఎందుకంటే ఆయన రాసేటువంటి ప్రతి గజల్లోనూ కూడా ఆత్మ మనకి కనపడుతుంది, మనసును తట్టి లేపుతుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది, ఆనందాన్ని కలగజేస్తుంది. మనకి ఏదైతే జీవితంలో కావాలో అటువంటి సంతోషమైనటువంటి భావనలు మనలో వెల్లువెత్తేలా ఆ గజల్ని వింటుంటే అనిపిస్తుంది. సరే, ఇన్ని చెప్తున్నారు కదా, గజలేంటో ఒకసారి వినిపించండి అని మీరు అనొచ్చు. అందుకే ఆయన కలం నుండి జాలువారిన ఆ గజల్ నా గళం ద్వారా మీ అందరికీ కూడా వినిపించాలనే ప్రయత్నం చేస్తున్నాను. పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్, పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్. మరి కోపం వస్తే, కోపం వస్తే బంతి పువ్వులు రువ్వినట్టే ఉండాలోయ్. పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్, పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్. కోపమొస్తే బంతి పువ్వులు రువ్వినట్టే ఉండాలోయ్. పలకరిస్తే పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్. వేళలన్నీ ఒకటి కాదోయ్, తాళ్ళు సైతం బుసలు కొట్టును. వేళలన్నీ ఒకటి కాదోయ్, తాళ్ళు సైతం బుసలు కొట్టెను. దారి పొడుగున ముళ్ళనైనా రువ్వినట్టి ఉండాలోయ్, దారి పొడుగున ముళ్ళనైనా దువ్వినట్టే ఉండాలోయ్. పలకరిస్తే పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్, కోపమొస్తే బంతి పువ్వులు రువ్వినట్టే ఉండాలోయ్. పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్. గొప్ప మాటలు పక్క వాళ్ళకి హితవు కాదని తెలుసుకోరా. నిజమే, గొప్ప మాటలు పక్క వాళ్ళకి హితవు కాదని తెలుసుకోరా. ఎదిగినా నువ్వు అందరిలోనూ అతికినట్టే ఉండాలో. ఎదిగినా నువ్వెంత ఎత్తు ఎదిగినా ఎదిగినా నువ్వు అందరిలోనూ అతికినట్టే ఉండాలోయ్. పలకరిస్తే పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్, కోపమొస్తే బంతి పువ్వులు రువ్వినట్టే ఉండాలోయ్. పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్. పిలవటానికి పేరు కన్నా తీయనైనది ఎక్కడుందోయ్ చెప్పు. పిలవడానికి పేరు కన్నా తీయనైనది ఎక్కడుందోయ్. ఎందుకంటే నా పేరు సూర్యనారాయణ, ఇంట్లో ముద్దుగా సూరిబాబు అని పిలుస్తారు. కానీ ఆ సూర్యనారాయణమూర్తి ఎక్కడి నుంచి వచ్చింది? మా తాతగారి పేరు. అంటే నన్ను సూర్యనారాయణ అని పిలిచినప్పుడల్లా మా తాతగారు గుర్తొస్తూ ఉంటారు, నాకు బంధాలు గుర్తొస్తూ ఉంటాయి. అలాగే సూరిబాబు అని పిలిచినప్పుడల్లా మా జగ్గంపేట, జగ్గంపేటలో ఉన్న అందరికీ కూడా ఈ సూరిబాబు అనేవాడు పరిచయం. కాబట్టి సూరిబాబు పేరు వినగానే అవో మన సూరిబాబు వచ్చేసాడురా అని మా జగ్గంపేట ఊరోళ్ళందరూ అనుకునేలాగా ఉంటుంది. అంటే పేరులో ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. అది పిలుస్తుంటే పిలవటానికి పేరు కన్నా తీయనైనది ఎక్కడుందోయ్, పిలుపులో నువ్వు పట్టుతేనని కలిపినట్టే ఉండాలోయ్. పిలవటానికి పేరు కన్నా తీయనైనది ఎక్కడుందోయ్, పిలుపులో నువ్వు పట్టుతేనని కలిపినట్టే ఉండాలోయ్. పలకరిస్తే నే పలకరిస్తే నువ్వు పలకరిస్తే, మనం పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్, కోపమొస్తే బంతి పువ్వులు రుఫినట్టే ఉండాలోయ్, పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్. దగా కోరుకి డాబులెక్కువ, వగలమారికి వంపులెక్కువ. మనందరికీ తెలిసిన విషయమే. దగా కోరుకి డాబులెక్కువ, వగలమారికి వంపులెక్కువ. తిప్పుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అలాగే దగాకోరు మన ఎదురుగా చాలా బిల్డప్లు ఇస్తూ ఉంటాడు. ఆ బిల్డప్లకు మోసపోయి మనందరం కూడా వాడు గొప్పవాడురా అని ఫీల్ అయ్యి మనం వాడి చేతిలో చిక్కుపడిపోతూ ఉంటాం, బలైపోతూ ఉంటాం. దగా కోరుకి డాబులెక్కువ, వగల మారికి వంపులెక్కువ, ఎదురు పడితే నువ్వు కొంచెం తగ్గినట్టే ఉండాలోయ్. అందుకే అటువంటి వాళ్ళు ఎదురు పడితే వెంటనే ఆకర్షితులు అవ్వకుండా కొంచెం తగ్గినట్టు, నాకు వేరే పని ఉందనో లేకపోతే అటువైపు మన చూపులు ప్రసరించకుండానో జాగ్రత్త పడి బయటపడితే మనకే క్షేమం ఉంది. ఎదురు పడితే నువ్వు కొంచెం తగ్గినట్టే ఉండాలోయ్, పలకరిస్తే నీ పలకరిస్తే నువ్వు పలకరిస్తే మనం పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్, కోపమొస్తే బంతి పువ్వులు రుఫినట్టే ఉండాలోయ్, పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్. దారి చూపిన దివ్వెలెన్నో, తోడు నడచిన నీడలెన్నో. మన జీవితంలో చాలా మంది మనకు సహకరిస్తూ ఉంటారు. మన అభివృద్ధి కోసం వాళ్ళు తాపత్రయపడుతూ ఉంటారు. ముఖ్యంగా మన తల్లిదండ్రులు. మన శ్రేయస్సును కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఈ ప్రపంచంలో ఒక గురువు, ఒక తల్లి, ఒక తండ్రి, మనం నమ్ముకునేటువంటి భగవంతుడు. అటు దారి చూపిన దివ్యలెన్నో, తోడు నడచిన నీడలెన్నో, తలపుకొస్తే చేతులెత్తి మొక్కినట్టే ఉండాలోయ్. దారి చూపిన దివ్యలెన్నో, తోడు నడచిన నీడలెన్నో, మనం చాలామందికి అయ్యో వీళ్ళు పేదవాళ్ళు కదా, ఈ కుర్రాడు బాగా చదువుతున్నాడు కదా, ఈ కుర్రాడికి ఏదైనా కొంచెం సాయం చేస్తే అతను భవిష్యత్తులో గొప్పవాడు అవుతాడు అని అనుకుంటాం. అందులో తప్పులేదు, సాయం చేస్తాం. కానీ ఆ సాయాన్ని గుర్తుంచుకుని అతను పెద్దవాడయ్యాక, యోగ్యుడయ్యాక, ప్రతిభావంతుడయ్యాక, గొప్ప ఉద్యోగంలోనూ గొప్ప స్థాయిలో ఉన్న తర్వాత అతను చదివినటువంటి ఆ పాఠశాలను, అతనికి సాయం చేసినటువంటి వ్యక్తులను గుర్తుంచుకుని వాళ్ళ దగ్గరకు వచ్చి కృతజ్ఞతాభావం ప్రకటిస్తారు చూడండి, అతడు గొప్పవాడు. అలా చెయ్యని వాడు కృతజ్ఞుడు అవుతాడు. మరి అలాంటప్పుడు ఏంటి, ఎంత గొప్ప బిల్ గేట్స్ లాంటి స్థాయిలో ఉన్నా సరే వాళ్ళు వచ్చి వాళ్ళ టీచర్స్ని కానీ, వాళ్ళ పేరెంట్స్ని కానీ, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి సాయం చేసినటువంటి చాలామందిని కనుక వాళ్ళ ఊరిని కానీ బాగు చేసే ప్రయత్నం చేస్తే అప్పుడు ఉంటుందండి. వాళ్ళు మనకి మొక్కడం కాదు, మనం కూడా వాళ్ళకి అరే చేసిన మేలును మర్చిపోయినటువంటి ఒక గొప్ప కృతజ్ఞతాభావం ఉన్నటువంటి వ్యక్తిరా, అందుకే లైఫ్లో ఎదిగాడురా అని మనం అనుకునేలాంటి పరిస్థితి ఉంటుంది. దారి చూపిన దివ్యలెన్నో, తోడు నడచిన నీడలెన్నో, ఎన్నో ఉంటాయి ప్రపంచంలో మీరు చూస్తుంటే. నిజమే, మనకు తెలియకుండా కొన్ని చూడండి దానాలు చేస్తూ ఉంటారు. కొంతమంది పది రూపాయలు దానం చేసి వెయ్యి రూపాయలు పబ్లిసిటీ తీసుకుంటారు. కొంతమంది వెయ్యి రూపాయలు దానం చేసి కూడా సాయం చేసి నా పేరు చెప్పకండి అని చెబుతూ ఉంటారు. మరి అలాంటి గొప్పవాళ్ళు. సో దారి చూపిన దివ్యలెన్నో, తోడు నడచిన నీడలెన్నో. మనం చిన్నప్పుడు చదువుకుంటూ ఉంటే మన కోసమని కష్టపడి లాంతర పట్టుకుని వచ్చినటువంటి మన తండ్రి లేదా మన అక్క, మన అన్నయ్య, వీళ్ళందరినీ చూస్తుంటే మనకేమనిపిస్తుంది? ఇప్పుడు జ్ఞాపకాల రూపంలో గుర్తొచ్చి కళ్ళు చెమరుస్తాయి కదా. అది అది గుర్తుంచుకోవాలి. వాళ్ళకి మనస్సులో అయినా సరే మొక్కుకోవాలి. తలపుకొస్తే చేతులెత్తి మొక్కినట్టే ఉండాలోయ్, పలకరిస్తే మల్లె పువ్వులు నవ్వినట్టే ఉండాలోయ్, కోపమొస్తే బంతి పువ్వులు రువ్వినట్టే ఉండాలోయ్, పలకరిస్తే మల్లె పువ్వులు <laughs> నవ్వినట్టే ఉండాలోయ్. ఇది అద్భుతమైన గజలా కాదా? సుబ్రహ్మణ్య శర్మ గారికి ధన్యవాదాలు. విన్న మీ అందరికీ కూడా నమస్సులతో మీ నూజిళ్ళ సూరిబాబు.